రవి వెంటనే అక్కి మెడలో మూడు ముళ్ళు కట్టగానే అందరు కూడా అక్షంతలు వేసి అక్కినేని రవిని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక వెంటనే ఇద్దరు కూడా తలంబ్రాలను మీద పోసుకుంటూ ఉంటారు. ఎంతో సంతోషంగా హ్యాపీగా ఒకరినొకరు చూస్తూ ఉంటారు. బాబు, ఇద్దరి జంటలని పెద్దవారు ఆశీర్వదించండి అనే విధంగా పంతులు గారు చెప్పగానే అప్పుడు యాదగిరి వెంటనే, సార్ మీరు ఉన్ను గౌరీ గారు ఇద్దరి జంటని ఆశీర్వదించండి, మీ చేతుల మీదుగా ఇద్దరిని ఆశీర్వదిస్తే 10 కాలాల పాటు చల్లగా ఉంటారు. సంధ్య, గౌరీ ఎక్కడ కనిపించట్లేదు? సరే వెంటనే వెళ్ళి తీసుకునిరా, తలంబ్రాలు కలుపుతుందని అన్నావు కదా. హా అవును శంకర్ గారు, ఇప్పుడు వెళ్తాను అని అంటూ ఇక వెంటనే రూమ్లోకి సంధ్య వెళ్తుంది. ఇక అందరు కూడా గౌరీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సంధ్య రూమ్లోకి వెళ్ళి చూసేసరికి గౌరీ అక్కడ కనిపించదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క రూమ్లో కనిపించట్లేదేంటి అని అంటూ మొత్తం కూడా అంతా వెతుకుతుంది. శంకర్ గారు, శంకర్ గారు అని అంటూ పరిగెత్తుకుంటూ సంధ్య రాగానే ఏం జరిగింది, ఏమైంది, అక్క కనిపించట్లేదు అని అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఏంటి గౌరీ గారు కనిపించట్లేదా? సరిగా చూసావా సంధ్య? నేను అన్ని రూమ్స్లో చూశాను, ఎక్కడ కనిపించట్లేదు. వెంటనే అందరూ వెతకండి అని అనగానే వెంటనే అభయ్, యాదగిరి, శంకర్ అందరూ కూడా తలో వైపుకు వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక ఎంత వెతికినా కూడా గౌరీ కనిపించకపోవటంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. గౌరీ గారిని ఏమైనా చూసావా, కనిపించిందా అభి? లేదు శంకర్ గారు. యాదగిరి గారు మీకేమైనా గౌరీ గారు? లేదు లేదు బాబు, ఎక్కడ కనిపించలేదు అని అనగానే ఇక వెంటనే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది, అదే నాకు అర్థం కావట్లేదు, గౌరీ గారు ఎక్కడికి వెళ్ళుంటారో ఎవరికి చెప్పకుండా అని ఆలోచిస్తూ ఉండగా అయినా ఎక్కడికి వెళ్ళింది అనేది సీసీటీవీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది కదా, ఎరా త్వరగా వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకునిరా. సరే అన్నయ్య అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ని తీసుకుని వస్తారు. ఇదిగో అన్నయ్య అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ని ఇవ్వగానే త్వరగా పెట్టు అని అనగానే వెంటనే టీవీ ఆన్ చేసి పెడతాడు. అంతలో టీవీ ఆన్ చేయగానే రాకేష్ కనిపిస్తాడు. రాకేష్ అలా దీర్ఘంగా చూస్తూ ఉండిపోతాడు. అందరు కూడా అంటే వీడు రాకేషా, మారువేషంలో వచ్చాడా అని అన్నట్టుగా అందరు షాకింగ్గా రాకేష్ని చూస్తూ ఉంటే అప్పుడు రాకేష్ మాత్రం, పాపం శంకర్, నువ్వు అక్కి మీద పెట్టిన శ్రద్ధ గౌరీ మీద పెట్టలేకపోయావు, అందుకే గౌరీని కిడ్నాప్ చేసేశాను అని అనగానే ఒక్కసారిగా ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేను రావణుణ్ణి, నేను ఏమైనా చేస్తాను, ఈ రావణుడు సీతని ఎత్తుకుని వచ్చాడు, నీ సీతని అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వు అక్కి మీద పెట్టిన శ్రద్ధ నా మీద పెట్టలేదు అని అంటూ నవ్వుకుంటూ అలా ఉండిపోతాడు. ఇక అదే సమయానికి తలంబ్రాలు చేయటం కోసం రూమ్లోకి వచ్చి వెంటనే ఆ తలంబ్రాలను తీసుకుని వెళ్తూ ఉండగా అంతలో అక్కడే ఒక ఆవిడను చూసి, ఎవరు ఎవరు మీరు, సర్వెంటా మిమ్మల్ని అని అంటూ దగ్గరికి రాగానే వెంటనే వెనుతిరిగి చూడగానే మీరు రాకేష్ కదా అని విధంగా కంగారు పడిపోతూ అనగానే వెంటనే శంకర్ గారు శంకర్ గారు అని అంటూ గట్టిగా అరవబోతూ ఉన్న సమయంలో వెంటనే మత్తుమందు ఇవ్వగానే కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. ఇక రాకేష్ మాత్రం గబగబా సూట్ కేసులో గౌరీ గారిని పెట్టేసి, రేయ్ త్వరగా తీసుకెళ్ళండ్రా అని అంటూ లిఫ్ట్ నుండి బయటికి తీసుకెళ్ళిపోతారు. బాయ్ బాయ్ అని అంటూ ఇక రాకేష్ అక్కడి నుండి వెళ్ళిపోగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. ఆ రాకేష్ గాడు ఇంత మోసం చేస్తాడా అని అంటూ అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక ఏం చేయాలో అర్థం కాక షాకింగ్గా ఉండిపోతాడు శంకర్. ఇక వెంటనే, మీరే ఎలాగైనా మా అక్కను కాపాడాలి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మా అక్క లేకుండా మేము ఉండలేము, మీరు కంగారు పడకండి, గౌరీ గారిని తీసుకుని వచ్చే పూచి నాది, వాడు ఎత్తు వేశాడు, ఎత్తుకు పై ఎత్తు వేసి గౌరీ గారిని తీసుకుని వస్తాను, నాతో పెట్టుకున్నాడు, ఇక వాడిని నేనేం చేస్తానో నాకే తెలియదు, గౌరీ గారిని టచ్ చేస్తాడా చెప్తాను అని శంకర్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం రాకేష్ తాగుతూ పాపం వాడు అక్కి మీద శ్రద్ధ పెట్టాడు, ఇంట్రెస్ట్ పెట్టాడు, కానీ నేను గౌరీని ఎత్తుకుని వస్తారన్న విషయం వాడికి తెలియదు. పాపం వాడి ప్లాన్స్ని నేను తిరిగి కొట్టాను. అవునన్నా నిజంగా నువ్వు చాలా గ్రేట్, కానీ వాడిని మనం తక్కువ అంచనా వేయకూడదురా, ఎందుకంటే వాడు ఏమైనా చేస్తాడు. ఏముందన్నా ఎలాగో గౌరీని ఎత్తుకుని వచ్చాం కదా. అవునురా, ఇక మనం ఎలాంటి ప్లాన్స్ చేయనవసరం లేదు. ఇక వాళ్ళు ప్లాన్స్ చేసి ఎలాగైనా గౌరీ గారిని తీసుకుని రావాలని ఎలా ఎలా అని తల బద్దలు కొట్టుకుంటారు. అలా అని తక్కువ అంచనా కూడా వెయ్యకూడదు ఆ శంకర్ గాడిని. నాకు కావాల్సింది వర్ధన్ పతనం, పతనమే కావాలి. అవునన్నా ఎలాగో ఎత్తుకొని వచ్చారు కదా, నీ ప్లాన్ సక్సెస్ అయింది కదా. అవునరా, ఆ రోజు అక్కినేని ఎత్తుకొని వచ్చాను, కానీ లాస్ట్ మూమెంట్లో ఏం చేశాడో తెలుసు కదా. ఆ తరువాత ఆ సంధ్య శ్రావణిని చంపాలని చూశాను, అడ్డు వచ్చాడు. కానీ ఇప్పుడు ఏదైనా చెయ్యవచ్చు, కాబట్టి మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈసారి మాత్రం మన దగ్గర నుండి ఎలాంటి చాయిస్ దొరకడానికి వీల్లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, సరే అన్న మేము చాలా జాగ్రత్తగా ఉంటాం అని ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక అనుని మాత్రం తాడుతో కట్టేసి ఉంచుతారు. మరోవైపు మాత్రం అక్కి చాలా బాధపడిపోతూ ఉంటుంది. రవి కూడా ఎలా అక్కినేని ఓదార్చాలో అర్థం కాక చాలా బాధపడిపోతూ ఉంటారు. అక్కి బాధపడకు, అమ్మ చాలా నా బాధను పోగొట్టాలని చాలా రకాలుగా ప్రయత్నం చేసింది. పాపం అమ్మని ఆ రాకేష్ అలా తీసుకెళ్తాడని అనుకోలేదండి. ఇక మరోవైపు మాత్రం అమ్మ దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేసింది. కానీ ఇప్పుడు అమ్మని అలా ఎత్తుకుని పోతాడని నేను అస్సలు ఊహించలేదు. పాపం అమ్మ, వాడు ఏం చేస్తాడో ఏమో అని చాలా భయంగా ఉంది. ఏం కాదు, శంకర్ చూసుకుంటాడు, అదే నమ్మకం మీద ఉండు అని జెండే చెప్తూ ఉంటాడు. అమ్మనేమైనా చేస్తాడేమో అని భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏమో అని. ఏం కాదు, శంకర్ గారు ఉన్నారు కదా, నువ్వు కంగారు పడకక్కి అనే విధంగా రవి చెప్తూ ఉంటారు. ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నారు? ఏం చేస్తారో ఏమో అని భయంగా ఉంది. మీరేం కంగారు పడకండి, శంకర్ గారు ఎలాగైనా గౌరిని తీసుకుని వస్తారని చెప్పారు కదా, అదే మేము కూడా అదే నమ్మకం మీద ఉంచాం. కానీ ఎక్కడుందో అక్క తెలియదు కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుంటుంది కదా. అయితే శంకర్ ఏం ప్లాన్ చేశాడో తెలియదు కాబట్టి ఈ విషయం మనం శంకర్తో చెప్పాలి కదమ్మా. సరే మనం త్వరగా వెళ్ళి చెప్దాం. శంకర్ గారు కూడా పొద్దుననగా వెళ్ళారు, అదే పనిలో ఉండొచ్చు. అదే సమయానికి శంకర్ వచ్చి, యాదగిరి గారు, జెండే, అభయ్ ఎక్కడ ఉన్నారు, అందరు క్రిందికి రండి అని అనగానే ఇక అందరు కూడా హాల్లోకి వస్తారు. ఏమైంది, ఏం జరిగింది, ఏంటి ఇంకా ఇలాగే ఉన్నారు? అబ్బబ్బబ్బా, నాకు తల బాగా నొప్పిగా ఉంటే సలూన్లోకి వెళ్ళి మసాజ్ చేయించుకొని వచ్చాను, కాస్త ఇప్పుడు రిలాక్స్గా ఉంది. ఇక పదండి భోజనం చేస్తాం. ఏంటి గౌరీ గారు కిడ్నాప్ అయ్యారని మీకు బాధ లేదా అని అభయ్ అంటూ ఉంటే, గౌరీ గారిని కిడ్నాప్ చేస్తే అందరం మేము ఆలోచిస్తున్నాం మీరే ఎలాగైనా గౌరీ గారిని తీసుకుని వస్తారని. కానీ మీరేమో సెలూన్లోకి వెళ్ళారు, భోజనం చేద్దాం పదా అని అంటున్నారు. మా అక్కని కాపాడతారన్న నమ్మకం ఉంది, కానీ మీరు ఈ మాటల వల్ల ఆ నమ్మకం మొత్తం పోయింది. ఏంటి శంకర్, నువ్వేనా ఇలా మాట్లాడేది? గౌరీ కిడ్నాప్ అయిందన్న బాధ నీకు లేదా? జెండే గారు ముందు మీరు కూర్చోండి, నేను ఎలాంటి వాడిని అనేది మీకు తెలుసు కదా. అలాంటప్పుడు మీరెలా నన్ను అర్థం చేసుకుంటారో అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు బాధపడుతూ ఉన్నారు, గౌరీ గారు వచ్చారా? మీరు టెన్షన్ పడుతూ ఉన్నారు, వస్తున్నారా? భోజనం చేయకుండా ఉన్నారు, వస్తున్నారా? చెప్పండి, గౌరీ గారు వచ్చారా? లేదు కదా. మనం అలాంటప్పుడు కడుపు మార్చుకొని ఉండటం కరెక్ట్ కాదు కదా. మీరు ఏం కంగారు పడకండి, నాకంతా గుర్తుంది. గౌరీ గారిని తీసుకుని వచ్చే పూచి నాది. నా దగ్గర మంచి ప్లాన్ ఉంది. ఆ ప్లాన్తో ఎలాగైనా గౌరీ గారిని తీసుకుని వస్తాను. అలా అని మీరు భోజనం చేయకుండా బాధపడుతూ ఉంటే నేను చూడలేను. నిజమా, మా అక్కని మీరు తీసుకుని వస్తారా? నేను మీకు హామీ ఇస్తున్నాను, మీ అక్కని తీసుకుని వచ్చే పూచి నాది, నన్ను నమ్మండి.
శంకర్, నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు తీసుకుని వస్తావని. అయితే పదండి, నమ్మకం ఉంది అని అంటున్నారు కదా, వెంటనే పదండి అని అంటూ ఇక వెంటనే డైనింగ్ టేబుల్ దగ్గరికి అందరు కూడా వెళ్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.